చరిత్రలో ఎప్పుడూ చూడని క్లిష్ట పరిస్థితులను అమెరికా ఎదుర్కోబోతోందా? ఒకవైపు నో కింగ్ ఆందోళనలు, మరోవైపు షట్ డౌన్ కష్టాలు వెరసి అగ్రరాజ్యాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఇప్పటికే ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. ఇలాగే కంటిన్యూ అయితే అమెరికా పతనం కావడం ఖాయమా?
అమెరికాలో సుదీర్ఘ షట్ డౌన్ కంటిన్యూ అవుతోంది. 20 రోజులుగా అమెరికా షట్ డౌన్ ఎదుర్కొంటోంది. 2019లో 21 రోజులు ప్రభుత్వం మూతపడింది. తమ డిమాండ్లు నెరవేర్చని రిపబ్లికన్ స్టాపేజ్ ఫండింగ్ బిల్లును డెమోక్రాట్లు అడ్డుకోవడంతో షట్ డౌన్ మొదలైంది. అత్యవసర సేవలు మినహా మిగతా కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. అమెరికాలో లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. మిలిటరీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వంటి విభాగాల్లోని లక్షల మంది సిబ్బంది మాత్రం అత్యవసర సేవల్లో కొనసాగిస్తున్నారు. షట్ డౌన్ కారణంగా రోజుకు సుమారు $2 బిలియన్ నష్టం వాటిల్లుతోంది. వారానికి $15 బిలియన్ నష్టం వస్తోందని నిపుణుల అంచనా. ఫెడరల్ ఉద్యోగులు పనిచేయకపోవడంతో ఆర్థిక ఉత్పాదకత తగ్గుతోంది. దేశ జీడీపీలో 0.1 నుంచి 0.2% తగ్గుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే కంటిన్యూ అయితే 0.3 నుంచి 0.4 దాకా వెళ్లొచ్చని ఆర్థిక నిపుణులు లెక్కలు కడుతున్నారు. గతంలో జరిగిన షట్ డౌన్లతో పోలిస్తే ఈసారి నష్టం ఎక్కువగా ఉంది. ఫెడరల్ సర్వీసులు స్తంభించడంతో వ్యాపారాలు, టూరిజం తీవ్రంగా దెబ్బతిన్నాయి. మొత్తంగా షట్ డౌన్ అమెరికా ఆర్థిక వ్యవస్థను కుదేలు చేస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులు వేతనాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారాలు స్తంభించిపోయాయి. షట్ డౌన్ ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి.